హృదయం వెలిగించు దేవా నీ కొరకు ప్రకాశించునట్లు. హృదయం వెలిగించు దేవా నీ కొరకు ప్రకాశించునట్లు. మండుచూ ప్రకాశించెదం, రక్షణ వార్తను చాటించెదం. మండుచూ ప్రకాశించెదం, రక్షణ వార్తను చాటించెదం. హృదయం వెలిగించు దేవా నీ కొరకు ప్రకాశించునట్లు. హృదయం వెలిగించు దేవా నీ కొరకు ప్రకాశించునట్లు. కారు చీకటిలో కాంతి రేఖవలే అన్యజనములలో ప్రభుని కార్యములు. కారు చీకటిలో కాంతి రేఖవలే అన్యజనములలో ప్రభుని కార్యములు అనుదినం చాటించెదం, అవనికి వెలుగు యేసేనని. అనుదినం చాటించెదం, అవనికి వెలుగు యేసేనని. హృదయం వెలిగించు దేవా నీ కొరకు ప్రకాశించునట్లు. హృదయం వెలిగించు దేవా నీ కొరకు ప్రకాశించునట్లు. భవిత బెదిరించిన, దిగులు వేధించిన ప్రతిభ అంతటినీ ప్రభుకే అర్పించెదం. భవిత బెదిరించిన, దిగులు వేధించిన ప్రతిభ అంతటినీ ప్రభుకే అర్పించెదం. ఎల్లలులే ప్రభు ప్రేమను ఎల్లలు దాటి ప్రకటించెదం. ఎల్లలు లేని ప్రభు ప్రేమను ఎల్లలు దాటి ప్రకటించెదం. హృదయం వెలిగించు దేవా నీ కొరకు ప్రకాశించునట్లు. హృదయం వెలిగించు దేవా నీ కొరకు ప్రకాశించునట్లు. మండుచూ ప్రకాశించెదం, రక్షణ వార్తను చాటించెదం. మండుచూ ప్రకాశించెదం, రక్షణ వార్తను చాటించెదం. హృదయం వెలిగించు దేవా నీ కొరకు ప్రకాశించునట్లు.